Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఒక్క పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి మనం వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల ఎనభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల నూట అరవై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల రెండు వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల మూడు వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం ఇంటికి యాభై వేల రూపాయలు వేసుకోవాలి అనుకుంటే నూట డెబ్బై ఐదు దినాల నాలుగు వందల పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై దినాల ఎనిమిది వందల పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ మన కువైట్లో దినార్ విలువ నిన్నటికి ఈ రోజుకు స్వల్పంగా అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.